కూడా పుట్లూరు మండల మహాసభ నిర్వహించుకో నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా మహాసభల సందర్భంగా గత మూడు సంవత్సరాల నుంచి మరి ఈ ప్రాంత ప్రజల కోసం ఏ ఏ కార్యక్రమం నిర్వహించాం, ఎన్ని పోరాటాలు చేశాం, వాటిలో ఎన్ని పరిష్కారం అయ్యాయి, ఎన్ని పరిష్కారం కాలేదు, రాబోయే మూడు సంవత్సరాల్లో ఏ ఏ కార్యక్రమాలు తీసుకోవాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాగునీటి సమస్యలు కానీ, పేద ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు, రైతులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం ఏం చేయాలని తీర్మానాలు చేసుకొని వాటి ప్రతిపాదికన రాబోయే మూడు సంవత్సరాలు కూడా మరి పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఏడాది సుపరిపాలన, ఇంటింటికి తెలుగుదేశం అని మరి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇంటింటికి కరపత్రాలు పంచుతూ వస్తున్నారు. ఇదే నేపథ్యాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, స్థానిక తెలుగుదేశం నాయకులందరూ కూడా ఒకటే ఒకటి అడుగుతూ ఉన్నాం. మీరు, మీ ముఖ్యమంత్రి గారు, మరి మీ యువ నాయకుడు లోకేష్ బాబు పాదయాత్ర చేస్తూ సూపర్ సిక్స్ పథకాలు పదే పదే ప్రచారం చేశారు. సూపర్ సిక్స్ పథకాల్లో ప్రధానంగా అమలు చేయాలని అడుగుతూ ఉన్నాం. మీరు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని ప్రచారం చేశారు. కేవలం ఇవాళ రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి బయట. ఆర్డినరీ బస్సుల్లోనే ఉచిత ప్రయాణం ఉంటుంది, ఏ జిల్లాకు ఆ జిల్లాలోనే పరిమితం చేస్తారు, ఇతర జిల్లాలకి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉండదు, ఇతర లగ్జరీ సర్వీసుల్లో కానీ, సూపర్ లగ్జరీ సర్వీసుల్లో కానీ, ఎక్స్ప్రెస్ల్లో ఉచిత ప్రయాణం ఉండదని ప్రచారం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారి తనయుడు లోకేష్ బాబు ఒక స్పష్టత ఇవ్వాలి. ఉచిత బస్సు ప్రయాణం అంటే ఆర్టీసీ బస్సుల్లో సూపర్ లగ్జరీ కానీ లగ్జరీ సర్వీసుల్లో కూడా సాధారణ ప్రజలకి ఎన్నికల హామీల్లో భాగంగా ఉచిత ప్రయాణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానితో పాటు మహిళలందరికీ నెలకు పదహైదు వందల రూపాయలు ఉచితంగా, అంటే అందరికీ కూడా బ్యాంకు ఖాతాల్లో వేస్తామని చెప్పారు. పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ వేస్తామని చెప్పారు. అది ఎప్పటి నుంచి అమలు చేస్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దానితో పాటు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది నిరుద్యోగులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. జాబ్ క్యాలెండరు ఎప్పుడు విడుదల చేస్తారు, ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తారని అడుగుతూ ఉన్నారు. మరి దాని మీద ఒక స్పష్టత ఇవ్వాలి. నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగమైనా ఇస్తాము, లేదంటే నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మరి వాటిని ఎప్పుడు అమలు చేస్తారని అడుగుతూ ఉన్నాం. దానితో పాటు ఇవాళ ప్రజలందరికీ, పేదవాళ్ళందరికీ, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా మరి గృహ నిర్మాణాలు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా మరి ఐదు లక్షలు ఇవ్వమని అడుగుతూ ఉన్నాం. మీరు చేసినటువంటి గృహ నిర్మాణ పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారని అడుగుతూ ఉన్నాం. సాంకేతిక కారణాలు చాలా ఉన్నాయి. గతంలో జగనన్న ఇళ్ల పేరుతో లబ్ధిదారుల లిస్టులో పేర్లు ఎక్కించారు. వారికి ఎక్కడ కూడా స్థలాలు ఇవ్వలేదు, పట్టాలు ఇచ్చారు, స్థలాలు చూపించలేదు. టిడ్కో ఇళ్ల పేరుతో పట్టణ ప్రాంతాల్లో చాలామందికి ఇల్లు కేటాయించారు, వాళ్ళకి ఇల్లు అప్పజెప్పలేదు, వారితో డబ్బులు వసూలు చేశారు. ఇవి అనేకమైనటువంటి అపరిష్కృత పరిష్కారాలు చాలా ఉన్నాయి. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుని సుపరిపాలన పేరుతో ఇల్లులు తిరుగుతూ ఉన్నారు. ఇదే సందర్భంలో ఎన్నికల వాగ్దానాలు అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసేంత వరకు మేము ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం, పోరాటం చేస్తాం అనేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంకో రకంగా రాజకీయంగా ఏరే విధంగా ఏరే వాళ్ళతో చిన్న పేపర్కి ఇప్పించడము ఇట్లా చేస్తుంది. అంటే ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదా? ఎమ్మెల్యే గారిని మొన్న ఆదివారం ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టిన దానికి నాకు కౌంటర్గా నాకు బద్ధశత్రువైన వాళ్ళతో ఒక చిన్న తెలుగుదేశం నుంచి ఒక ఆంధ్రజ్యోతిలో చిన్న పత్రిక ఓ పత్రికలో కొద్దిగా అంటే పేరు లేకుండా రాయడం జరిగింది. ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదని మరి ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారా? మీరు ఎంత మమ్మల్ని ఇబ్బంది పెట్టినా మేము కమ్యూనిస్ట్ పార్టీగా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ ప్రతి సమస్యపై నిలదీస్తాం, అడుగుతాం. మండలానికి వచ్చినప్పుడల్లా ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాం.